Taste Daily. Taste the Daily.
ఏపీలో ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ కింద సేవలందించే ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ఓపీ సేవలను నిలిపివేశాయి. తమకు ఏపీ ప్రభుత్వం నుంచి రావాల్సిన రెండు వేల కోట్ల రూపాయల బకాయిలని వెంటనే విడుదల చేయకపోవడంపై అసోసియేషన్ అసంతృప్తి వ్యక్తం చేసింది. బకాయిలు పేరుకుపోవడంతో సిబ్బంది జీతభత్యాలతో పాటుగా ఆసుపత్రుల నిర్వహణ భారంగా మారిందని చెప్తున్నారు. పేరుకుపోయిన రెండు వేల కోట్ల రూపాయల బకాయిలని క్రమబద్ధంగా ఎలా చెల్లిస్తారో స్పష్టం చేయాలని ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. దానికి ఒక రూట్ మ్యాప్ ఇవ్వాలని కోరుతున్నారు. ఎమర్జెన్సీ కేసెస్ వస్తే మెడికల్ కాలేజీలకు పంపిస్తామంటున్నారు విజయ్ కుమార్. పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ఏపీ వ్యాప్తంగా ఈ రోజు నుంచి దాదాపుగా తొమ్మిది వందలకు పైగా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయి దీంతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కేవలం ఒక ప్రభుత్వ ఆసుపత్రులు మాత్రం కొనసాగుతున్నాయంటూ కాకుండా ప్రభుత్వం సంబంధించినటువంటి డాక్టర్లు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అసలు ఎన్ని ఆసుపత్రులకి సేవలు నిలిచిపోయాయి, ఎంత పెండింగ్ చెల్లించాల్సి ఉందనే దాని మీద ప్రస్తుతం ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు విజయ్ కుమార్ మనతో ఉన్నారు. ఎన్ని ఆసుపత్రుల్లో సేవలు నిలిచిపోయాయి?
పూర్తిగా ఎన్టీఆర్ వైద్య సేవలో Network Hospitals, ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్పిటల్లోనూ కూడా వైద్య సేవలు నిలిచిపోవటం జరిగిందండి. ఇక చర్చల విషయం అంటే గత నెల రోజులుగా మేము రిపీటెడ్గా సిఈఓ గారికి కానీ ఎక్కడ వీలైతే అక్కడ మేము మా యొక్క ఆవేదన తెలియజేస్తూ లెటర్లు ఇస్తూ వచ్చాం. అయితే ప్రతి ఒక్కరూ కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా అర్థమవుతూ ఉంది హాస్పిటల్ పరిస్థితి బాగాలేదు, తొందరలో క్లియర్ చేస్తాం అనటమే కానీ పూర్తిగా దీనిపై ఒక ఫోకస్ పెట్టి ఈ రెండు వేల ఏడు వందల కోట్లు ఎట్లా ఇస్తామని ఒక రోడ్ మ్యాప్ తయారు చేయటం కానీ, ఇప్పుడు అర్జెంటుగా ఇవ్వాల్సిన ఈ ఆరు వందల డెబ్బై కోట్లు ఎట్లా ఎప్పుడు క్లియర్ చేస్తామని కానీ ఏమీ చెప్పాల. కాబట్టి
ప్రస్తుతానికి నెలకి మీకు ఎన్ని కోట్ల రూపాయలు చెల్లిస్తే ఇప్పుడు సేవలు అందించేటువంటి పరిస్థితులు ఉంటాయి అనుకోవచ్చు?
ఖచ్చితంగా నెలకి మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయల పనులు ఈ ప్రైవేట్ ఆసుపత్రులు చేస్తూ ఉంటాయండి. మొత్తం బకాయిలు ఈరోజు రెండు వేల ఏడు వందల కోట్లు ఉన్నాయి. అందులో ఆరు వందల డెబ్బై కోట్లు పూర్తిగా అప్రూవ్ చేసి ఉన్నాయి. వాటిని ఇమీడియట్గా రిలీజ్ చేయమని కోరుతున్నాం.
అంటే ఇప్పుడు ఒకవేళ మళ్ళీ చర్చలకు పిలిస్తే, అంటే ఒక సమయం కనుక మాకు ఇవ్వాలని కోరితే కనుక మీ అసోసియేషన్ తరపు నుంచి నిర్ణయం ఏ రకంగా ఉండబోతుంది?
ఆల్రెడీ అసోసియేషన్లో ఇది చర్చించడం జరిగింది. సీఈఓ గారు కానీ మళ్ళీ హెల్త్ సెక్రటరీ గారు కానీ కోరటం జరిగింది. ఇమీడియట్గా ఒక ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్ కండక్ట్ చేసాం. ఇలా అడుగుతున్నారని చెప్పాం. అసలు మిమ్మల్ని ఆ మీటింగ్కే వెళ్ళొద్దంటే మీరు మళ్ళీ మీటింగులకి ఎందుకు వెళ్ళారని సభ్యులందరూ చాలా అవసాన దశలో ఉన్న హాస్పిటల్స్ మేము నడపలేము, కాబట్టి మన సీఈఓ అప్రూవ్డ్ అమౌంట్ మొత్తం డ్యూస్ క్లియరెన్స్ అడగట్లా, సీఈఓ అప్రూవ్డ్ అమౌంట్ ఏదైతే ఉందో అది పూర్తిగా క్లియర్ చేసేదాకా ఎటువంటి చర్చలకు వెళ్ళే ప్రసక్తి లేదు.
ఏదైతే కొన్ని రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలకు సంబంధించి నెలవారీ ఇవ్వాల్సినటువంటి ఐదు దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయల పైన ఉన్నటువంటి దాన్ని చెల్లిస్తే కానీ ఇప్పుడు ఉన్నటువంటి సేవలు కొనసాగు. కానీ ఖచ్చితంగా ఆ పేషెంట్ని మాత్రం ఇబ్బంది కలగకుండా వేరే దానికి, అదే ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఏదైతే ఇప్పుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయో దానికి మాత్రమే మేము పంపిస్తాం తప్ప వేరే వెసులుబాటు లేదనేది మాత్రం స్థానికంగా ఉన్నటువంటి అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు విజయ్ కుమార్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV nine Rajahmundry నుంచి.